ఒకరు శోధించబడి పాపంలో పడ్డారు లేకపోతే పాపానికి దగ్గరగా ఉన్నారు అంటే ఖచ్చితంగా పాపం యొక్క మూలాలు వారు తెలుసుకుంటే వారు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాపాన్ని ఏ విధంగా గుర్తించాలి?
దేవుడు మనకి ఎలా ఈ పాపాన్ని జయించడానికి సహాయం చేస్తాడు?
దేవుడు మందిరానికి వెళ్తున్నప్పటికీ, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పటికీ మనము అనేక సార్లు శోధనలో పడిపోతూ ఉంటాం.
శోధన అంటే ఏంటి? శోధనని ఎలా జయించాలి? శోధన జయించడం వల్ల కలిగే లాభాలు ఏంటి?
శోధన పాపము అని అనుకుంటారు. అయితే శోధన పాపము కాదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభువును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరినీ మరి ఆర్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ కి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఆర్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్లో వెలువడుతున్న ప్రతి ఒక్క షార్ట్ ని, దేవుని వాక్యాన్ని వింటూ మీరందరూ ఆశీర్వదించబడుతూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ రోజు జరుగుతున్న పాడ్కాస్ట్ కూడా మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. పాస్టర్ ధనరాజ్ గారు కూడా మనతో ఉంటూ ఉన్నారు. ఆయన మీకు వందనాలు తెలియజేస్తారు.
వందనాలండి.
చిన్న ప్రార్థనతో ఈ పాడ్కాస్ట్ ని మనం మొదలు పెట్టుకుందాం. మన మధ్యలో ఉన్న దైవజనులు చిన్న ప్రార్థనతో ఈ పాడ్కాస్ట్ ని మొదలు పెడతారు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, జీవాధిపతి, మహోన్నతుడ, నీకు వందనాలు. ఈ పాడ్కాస్ట్ ద్వారా అయా అనేక విషయాలను మేము చర్చిస్తా ఉన్నాం. అయా నీ బిడ్డలందరూ ఈ విషయాలు తెలుసుకొని నీలో ఎదిగి నీ కొరకు సిద్ధపడేటట్లు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.
Thank you అన్న, thank you so much for praying.
Praise Lord.
ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏంటంటే మన జీవితంలో ఎదురయ్యే శోధనను లేదా పాపమును ఏ విధంగా జయించాలి. సో ఈ యొక్క విషయాన్ని మీరు వివరిస్తే బాగుంటుంది.
మంచి ప్రశ్న అడిగావు. నేడు పరిచర్యలో కూడా ఈ ప్రశ్న మరలా మరలా వస్తూ ఉంది. సో పెద్దవాళ్ళు అడుగుతా ఉన్నారు, చిన్నవాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. పాస్టర్ గారు, శోధన ఎలా జయించాలి, శోధన జయించడానికి మార్గాలు ఏంటి, ఎంతో మంది అడుగుతున్నారు. ముఖ్యంగా యవ్వనస్తులు అయితే ఈ విషయంలో ఇంకా కూడా మరలా మరలా అడుగుతున్న ప్రశ్న. ప్రభుకు వందనాలు. ఈ పాడ్కాస్ట్ ద్వారా నిజంగా దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ ప్రశ్నకు తగిన సమాధానం దేవుడిచ్చేలాగిన మనం ముందుకు వెళ్దాము. శోధన అంటే ఏంటి, శోధనని ఎలా జయించాలి, శోధన జయించడం వల్ల కలిగే లాభాలు ఏంటి అనే అంశాలు అనేకములు ఉన్నాయి. అవన్నీ మనం చర్చించుకుందాము. అయితే మొట్టమొదటిగా మనము శోధన ఎలా జయించడానికి ముందు శోధన అంటే ఏంటో తెలుసుకుందాం. తమ్ముడు ఈ విషయం చెప్తే చాలా బాగుంటుంది.
Thank you అన్న, మీరు మంచి విషయాలను తెలియజేశారు. అవును, మనం కొన్నిసార్లు దేవుడు మందిరానికి వెళ్తున్నప్పటికీ, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పటికీ మనము అనేక సార్లు శోధనలో పడిపోతూ ఉంటాం. అయితే ఈ శోధనను మనం ఎలా అర్థం చేసుకోవాలి అని మీరు నన్ను అడగడం జరిగింది. సో దానికి నేనిచ్చే ఆన్సర్ ఏంటి అంటే, లేకపోతే మనం స్క్రిప్చర్స్ చదువుతూ ఉన్నప్పుడు వాక్యం కూడా తెలియజేసే అంశము ఏంటంటే, చాలా మంది ఏమనుకుంటారంటే శోధన పాపము అని అనుకుంటారు. అయితే శోధన పాపము కాదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. శోధన it's invitation for sin, అంటే పాపము చేయడానికి అది ఒక ఆహ్వాన పత్రికగా చూడాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాడు కొంతమందికి కోపం రావచ్చు. అయితే ఈ విషయాన్ని నేను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి నుంచి 11 వచనాలు కానీ మనం ఒకవేళ ధ్యానించినట్లయితే, ఈవెన్ జీసస్ వాజ్ టెంప్టెడ్, యేసు ప్రభు వారు కూడా శోధించబడ్డారు అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు యేసు ప్రభు శోధించబడ్డారు కాబట్టి ఆయన పాపం చేస్తాడని మనం అనుకుంటామా? నో. అయితే సాతాను శోధనల ద్వారా యేసు ప్రభును పాపము చేయడానికి అక్కడ ప్రేరేపిస్తున్నట్లు మనకు కనిపిస్తూ ఉంటది. కానీ ఆ శోధనను ఆయన జయించి ఆ యొక్క పాపంలోకి పడకుండా ఆయన జయించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శోధనను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, it's invitation for sin, అదొక పాపమునకు ఆహ్వాన పత్రిక. అయితే సాతాను ఆలోచన చేసేది లేకపోతే సాతాను ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే, మానవులుగా మనందరికీ చాలాసార్లు కోరికలు లేకపోతే మన బలహీనతలు ఉంటూ ఉంటాయి. అయితే వీటిని ఎక్కువగా టార్గెట్ చేస్తూ మనల్ని శోధిస్తూ మనం పాపంలో పడిపోయేలాగా వాడు ప్రేరేపించడం చేస్తూ ఉంటాడు. అదే విషయాన్ని ఒకవేళ మనం గమనించినట్లయితే ఆదాము అవ్వతో మనం గమనిస్తాము, వాడు అబద్ధాలు మాట్లాడుతూ వారిని శోధనలోకి నడిపిస్తూ ఉంటాడు. అవే అబద్ధాలు, అవే మభ్యపెట్టే మాటలు ఈ రోజు జనరేషన్స్ లో లేకపోతే ప్రపంచంలో కూడా మనం గమనిస్తూ ఉన్నాం. సో అయితే ఇప్పుడు ఒకరు శోధించబడి పాపంలో పడ్డారు లేకపోతే పాపానికి దగ్గరగా ఉన్నారు అంటే ఖచ్చితంగా పాపం యొక్క మూలాలు వారు తెలుసుకుంటే వారు తప్పించుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి పాపాన్ని ఏ విధంగా గుర్తించాలి లేకపోతే దాని మూలం ఏంటి అనే విషయాన్ని మీరు తెలియజేస్తే బాగుంటది.
పాపం అనేది చిన్న విషయాల చేత ప్రారంభించబడతాయి. చిన్న చిన్న అంశాల చేత, చిన్న చిన్న ఆలోచనల చేత ప్రారంభించబడతాయి. అందుకనే యాకోబు రాసిన పత్రిక 1 అధ్యాయము 14-15 వచనంలో దురాశ గర్భము ధరించి పాపము గనగా. పాపము ఎక్కడ పుట్టిందంటే దురాశను బట్టి. మనము వేరే వేరే ఆశలను బట్టి, లోకాశలను బట్టి మనం ఏడవబడినప్పుడు ఆ వచనాన్ని బట్టి మనం చూసినట్లయితే అది పాపానికి మూలంగా కనబడతా ఉంటుంది. ఈ పాపపు మూలము వలన మనము పాపం చేయటము ప్రారంభిస్తాము. అది ఒక విధంగా చెప్పాలంటే ఒక చిన్న శోధనను బట్టి, నువ్వు ముందు పాయింట్ నువ్వు చెప్పినట్లుగా యేసు ప్రభు శోధించబడ్డాడు కానీ ఆయన పాపం చేయలేదు. కనుక శోధన పాపం చేసేటట్లు ప్రేరేపిస్తుంది. శోధన అనేది ఇలాగే ఆశలు, కోరికలు, దురాశలు చిన్నగా ప్రారంభమవుతాయి. అవి చివరికి పాపముగా వస్తాయి. ఇది సాతానుగాడి యొక్క పెద్ద ఆయుధం ఏంటో తెలుసా? మనలో అపరాధ భావం పెట్టడం, అంటే గిల్ట్ మనలో ఏర్పాటు చేయడం. దాన్ని బట్టి మనము పాపం చేశామని, అపరాధంలో పడిపోయామని ఆ భావంలో మనము పాపం చేసే అవకాశం ఉంటుంది. కనుక పాపం చేసే అవకాశం ఉన్నప్పుడు చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే అపరాధ భావాన్ని బట్టి అయ్యో ఈ పాపాన్ని నేను ఎలా జయించాలని ఆశపడుతూ ఉంటాం. అండ్ వాస్తవానికి పాపము మనంతలో మనం జయించలేము, కానీ దేవుని యొక్క సహాయం మనకి ఎంతో అవసరం. దేవుడు ఒకవేళ మనకు సహాయం చేయకపోతే ఈ పాపాన్ని మనం జయించలేము. కనుక దేవుడు మనకి ఎలా ఈ పాపాన్ని జయించడానికి సహాయం చేస్తాడో నువ్వు చెప్తే బాగుంటుంది.
ఖచ్చితంగానే మూలాలు తెలుసుకున్నప్పటికీ దేవుని సహాయం లేకపోతే మనం పాపాన్ని జయించలేం. అయితే దేవుని వాక్యము ఏ విధంగా సెలవిస్తుంది, లేకపోతే దేవుని వాక్యం ద్వారా మనం ఏ విధంగా ఈ విషయాలను నేర్చుకోవచ్చు అంటే, మత్తయి సువార్త 4వ అధ్యాయం ఒకవేళ మనం ధ్యానించినట్లయితే యేసు ప్రభు వారు పాపాన్ని జయించడానికి లేదా శోధనను జయించడానికి వాక్యాన్ని ఆయన తన సాధనముగా వాడినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో శోధన వచ్చినప్పుడు, మన జీవితంలో పాపము కోసము శోధన ఎదురైనప్పుడు మనము దేవుని వాక్యాన్ని మన జీవితంలో సాధనంగా వాడాలి. రెండవది ప్రార్థన జీవితం మీద, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడి మీద మనం ఎక్కువగా ఆధారపడాలి. మన సొంత ఆలోచనలు, మన సొంత బలము, మన సొంత జ్ఞానం మీద కాదు, కానీ ప్రార్థనలో సమయాన్ని గడుపుతూ పరిశుద్ధాత్మ దేవుడి మీద మనం ఆధారపడడం వల్ల ఆయన మనకు విజయాన్ని దయచేస్తాడు. మూడవది, దేవుడు మనకు కొంతమంది ఆత్మీయ సహోదరుల్ని ఇచ్చాడు. వారితో మనకి ఈ శోధనలు వారితో పంచుకోవడం వల్ల, వారితో ఒక ఆత్మీయ సహవాసాన్ని గడపడం వల్ల వారు మనల్ని ఆ పాపంలోకి పడిపోకుండా వారు మన కొరకు ప్రార్థన చేస్తూ ఆత్మీయంగా వారు హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి దీని ద్వారా కూడా మనము పాపంలో పడిపోకుండా అవకాశము ఉంటది. అయితే ఇందాక మీరు చెప్పినట్లు సాతానుగాడు మనలో అపరాధ భావాన్ని కలుగజేస్తాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం ఏం తెలియజేస్తూ ఉందంటే, మన మనస్సును నూతన పరుచుకోవాలి. ఎందుకంటే దేవుడి దగ్గర మనం ఒకవేళ పాపంలో పడిపోయినప్పటికీ ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుడు ఆ పాపాన్ని క్షమిస్తాడు. కాబట్టి మరలా దానిని జ్ఞాపకం చేసుకొని అదే గిల్ట్ లో, అదే అపరాధ భావంలో ఉండిపోకుండా దానిని మరిచి ముందుకు కొనసాగిపోవాలి. లేకపోతే నూతన మనస్సుతో మనం ముందుకి కొనసాగిపోయినప్పుడు దేవుడు మనకి విజయాన్ని దయచేస్తాడు అనే విషయాన్ని నేను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. అంతేకాకుండా ఇప్పటి వరకు మనం ఆత్మీయంగా ఏ విధంగా జయించాలి అనే విషయాలను తెలియజేస్తాం. అయితే ప్రాక్టికల్ గా మనము ఏ విధంగా పాపాన్ని జయించాలి అనే విషయాలను తెలియజేసి మనం యొక్క పాడ్కాస్ట్ ని ముగిద్దాం.
సంతోషం తమ్ముడు. పాపాన్ని జయించడానికి తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు, ప్రాక్టికల్ పాయింట్స్ మనం చూద్దాం. మొట్టమొదటిగా పాపమునకు మూలంగా ఉన్న ట్రిగ్గర్ పాయింట్ ఏముందో దాన్ని మనం తెలుసుకోవాలి. నిన్ను శోధనలో నడిపిస్తున్న పాయింట్ నువ్వు తెలుసుకోవడం చాలా మంచిది. రెండవది, మనంతలో మనం పాపాన్ని జయించలేము. దేవునితో సహవాసం చేయాలి. దేవునితో నింపబడినప్పుడు మనం పాపమును జయించగలుగుతాం. మూడోదిగా మనలో హృదయంలో దేవుని వాక్యం నింపబడాలి. కీర్తన 119:11లో పాపము చేయకున్నట్లు నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకుంటానని. కనుక మన హృదయంలో దేవుని వాక్యము ఉండాలి. అప్పుడు పాపం చేయకుండా మనం ఉంటాం. నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం వల్ల మనం బలపరచబడతాం. దేవుని కూడా ప్రభా పాపం చేయటంలో ఉన్న సమస్య నుంచి విడుదల చేయి ప్రభా అని మనం ప్రభువుని అడిగితే ఆ పాపమునకు మూలాల నుండి మనల్ని విడిపించి దేవుడు మనకు శక్తినిస్తాడు. నాలుగోదిగా నమ్మకమైన ఒక విశ్వాసిని మనము ఏర్పాటు చేసుకొని ఆయనతో సహవాసం చేస్తూ అకౌంటబుల్ గా ఈ పాపం విషయంలో మనము విడుదల పొందుకోవాలి. ఈ విధంగా మనం పాపం నుంచి మనం విడుదల పొందుకొని ముందుకు మనం వెళ్ళగలిగితే మనము అనేక విషయాల్లో బలపరచబడతాం.
చాలా సంతోషం అన్నయ్య, చక్కని విషయాలు ఇప్పటి వరకు మీరు మరి తెలియజేస్తారు. అదేవిధంగా మనం చర్చించడానికి చాలా అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. అయితే ఎవరైతే శోధించబడుతూ ఉన్నారో, పాపంలో పడిపోతూ ఉన్నారో, సో వారికి సమాధానం దొరికిందని మరి దేవుడు ఆ మాటలు తెలియజేశాడని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే మొదటి యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం ద్వారా ఈ యొక్క వీక్షకులందరినీ నేను ప్రోత్సహించాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటంటే, నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఒకవేళ మన జీవితంలో శోధనలు ఎదురవుతూ మనం కొన్నిసార్లు పాపంలో పడిపోయి ఉండొచ్చు. అయితే ఒకవేళ మన రక్షకుడైన యేసుక్రీస్తు దగ్గర ఆ పాపంలో ఒప్పుకున్నట్లయితే ఆయన విడిపిస్తాడు, లేకపోతే ఆయన ఎన్నటికీ ఆ పాపాలను మరలా జ్ఞాపకం చేసుకోడు, ఆ దుర్నీతి నుంచి మనల్ని విడిపిస్తాడని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి సో ఈ యొక్క మాటల ద్వారా మీరు ప్రోత్సహించబడాలని, మరి ఈ పాడ్కాస్ట్ లో మీరు నేర్చుకున్న విషయాలు వినువారు మాత్రమే కాదు కానీ అది ఆచరణలో పెట్టి మీ జీవితంలో ఎదురవుతున్న శోధనలు, పాపంను జయించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి ఈ పాడ్కాస్ట్ ద్వారా మీరు అందరూ ఆశీర్వదించబడుతున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. దేవుని చిత్తం అయితే మరొక పాడ్కాస్ట్ లో మరొక మంచి అంశంతో మీ అందరినీ కలుసుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడని ఆశిస్తూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు.
వందనాలు.